Have I been afraid to find what I've been looking for? It's all a state of mind.
Harika Venkata Polavaram నుంచి వచ్చారు. పెళ్ళయి నాలుగేళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టట్లేదు. ఎందుకు పుట్టట్లేదంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా చెప్పిన మాట బైలేటరల్ ట్యూబల్ బ్లాక్, రెండు ట్యూబులు మూసుకుపోయింది నాయన, నువ్వు ఐవీఎఫ్ఏ గతి, రామాపతి సీతాపతి చెప్పే గతి అన్నట్టు ఐవీఎఫ్ఏ గతి అన్నారు.
అవును సార్.
రెండు లక్షలు పెట్టురా, మూడు లక్షలు, పిల్లలే పుట్టరు, దుంపనాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు, ఐవీఎఫ్ రాకపోతే అంట కాగిపోతావు అని చెప్పి కూడా బెదిరించారు.
పుట్టరు అన్నారు అన్నారు. అన్నారు. లక్ష రూపాయలు ఇచ్చి రమ్మన్నారు తణుకులో.
మరి డిస్కౌంట్ ఉంది, లక్షకే చేస్తాం ఐవీఎఫ్, కానీ నో గ్యారంటీ అది కూడా చెప్పారు.
ఏలూరులో, తణుకులో, రాజమండ్రిలో.
పాపం ఆఫర్ కూడా ఇచ్చాడు, కానీ వాళ్ళ దయా హృదయాన్ని పాపం ఆయన అర్థం చేసుకోలేదు. లక్షలు రెండు లక్షలు నెల నెల ఎక్కడ పెట్టుకుంటాం రా బాబు మనం, ఎందుకంటే నెలకు లక్ష పోవడం అనేది గ్యారంటీ, ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది గ్యారంటీ లేదు.
పనికి వెళ్తే కానీ కుదరట్లేదు సార్.
మరి పనికి వెళ్తే కానీ గడవదు, రెక్కాడితే కానీ డొక్కాడిన బతుకులు మనవి.
లేదు. ఎక్కడ
నెల నెల బంగారు పల్లెల్లో తినే వాళ్ళైతే వెళ్తారు నెల నెల లక్షలు రెండు లక్షలు కట్టుకుని. స్టీలు పల్లెల్లో పచ్చడి మెతుకులు తినే మన వల్ల కాదు అది, అంత పెట్టలేం. ఎవరన్నా మందులతో ట్యూబులు ఓపెన్ చేయకపోతారా, మా ప్రెగ్నెన్సీ రప్పించకపోతారా న్యాచురల్గా అని చెప్పి ఎతుకుతూ యూట్యూబ్ ద్వారా చూసి మన దగ్గరికి వచ్చారు.
చూసాను. అవును సార్.
అంతే కదా, యూట్యూబ్ వచ్చారు.
అవును సార్. అవును సార్. యూట్యూబ్ ద్వారా వచ్చాను సార్. వచ్చాను సార్.
వచ్చిన తర్వాత ఎన్ని నెలలు వాడారు మొత్తం మీద? నాలుగా ఐదు నెలల మొత్తం నాలుగు నెలలు ఐదు నెలలు అయింది మొత్తం మీద.
నాలుగు నెలలు సార్. నాలుగు
పెళ్ళై ఆరున్నర ఏళ్ళు అయిందా?
ఆరున్నర అయింది సార్.
ఆరున్నర సంవత్సరాలు పెళ్ళై ఆవిడికి irregular cycles, bilateral tubal block, low count అన్నీ ఉన్నాయి.
అవును సార్. అవును సార్.
కరెక్ట్గా ఎన్ని నెలలు? ఐదో నెలలు. కరెక్ట్గా ఐదు నెలల్లో కల్లా ప్రెగ్.
అవును సార్.
ఎందుకంటే మీలాగా ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు.
అవును సార్. చాలా
అలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళు ధైర్యం చెప్పాలి. ఏ దేవుని పూజిస్తావా నువ్వు?
కుమారస్వామి పూజించాను స్వామి.
కుమారస్వామి.
తర్వాత మీరు మీ వల్ల కలిగింది సార్ నాకు.
కుమారస్వామి మీద అలగలేదు కదా, ఫోన్లో అయితే కుమారస్వామి కంటిన్యూషన్ చేస్తున్నాం.
కలగలేదు సార్. కుమారస్వామి కుమార్
ఓకే, దేవుణ్ణి మీద అలిగి ఉపయోగం లేదు. దేవుణ్ణి కన్నీళ్ళతో వేడుకుంటూ ఉంటే ఏదో రోజు కరుగుతాడు.
లేదు వేడుకున్నాను సార్.
ఎందుకంటే దేవుడు మన తండ్రి.
ఉంది.
మనలో తప్పులుంటే సరిచేయడానికి ఆయన ప్రయత్నిస్తాడు, సరిచేసి ఆ ఫలాన్ని చేతిలో పెట్టడానికి ప్రయత్నిస్తాడు.
అవును సార్. అవును సార్.
అది అది అయ్యే వరకు, నీలో మార్పు రానంత వరకు ఆయన వేదన కలిగిస్తూనే ఉంటాడు.
చాలా అవును సార్.
నీలో మార్పు కలిగిందంటే ఆ ఫలాన్ని నీ చేతిలో పెట్టేస్తాడు. అది అంతే, పెట్టేశాడు.
సార్ అంటే
ఇప్పుడు నీలో మార్పు కలిగిందని నమ్మారు, అంతే, చేతిలో పెట్టేశాడు. సో మరి రెండు ట్యూబులు ఎట్టా మూసుకుపోయినాయి, ఎట్ట తెరుచుకున్నాయే మందులతో? చెప్పు, నువ్వు చెప్పు.
అంతా మీ సార్.
చేతి సెలవు సరే, ఇది ఎలాగ ఉంటుంది హస్తవాసి. సరే నీవు చెప్పు, అసలు ఇది హస్తవాసి కాదు బ్రెయిన్ వాసి.
ముందు ఒక రెండు నెలలు వాడాను సార్.
ఏటికి వాడావు?
అది క్రీములు సార్, క్రీములే సార్.
క్రీములు.
మళ్ళీ మా భార్య నేను వాడాను సార్.
ఎవరెవరు వాడారు? ఇద్దరు కలిపి వాడారు.
మళ్ళీ
ఎలాంటి మందులు వాడారు? మీ ఆవిడ విడిగా, నువ్వు విడిగానా? సేమ్ మందులా?
లేదు, కలిపి కలిపి కలిపిచ్చారు సార్.
సేమ్ మందులు వాడారు, సేమ్ మందులు వాడారు.
సేమ్ మందులు కలిపిచ్చారు సార్.
మరి నువ్వు అనుకోలేదా?
మళ్ళీ మూ మూడు నెలలు మళ్ళీ రాలేదు సార్. ఇంట్లో పరిస్థితి బాగాలేక డబ్బులు లేక మూడు నెలలు గ్యాప్.
గ్యాప్ వచ్చింది. అవును,
తర్వాత మళ్ళీ రెండు నెలలు వచ్చిన తర్వాత ప్రెగ్నెంట్ వచ్చింది సార్.
మళ్ళీ తర్వాత వచ్చేసింది.
వచ్చింది సార్.
మరి అప్పుడు ఫస్ట్లో రెండు నెలలు క్రిములకి ఇస్తున్నప్పుడు సేమ్ మందులు ఇచ్చినప్పుడు నన్ను చూసి నువ్వేమనుకుని ఉంటావు? పెళ్ళానికేమో ట్యూబులు బ్లాక్ ఉంటే ఈ మెంటల్ డాక్టర్ ఏమో నాకు మందులు ఇస్తున్నాడు తుత్తు అనుకోలేదా?
లేదు సార్.
ఇదేంటి మా ఆవిడికి జబ్బు ఉంటే ఈయనేంటి నాకు మందులు ఇస్తాడు?
భార్య భర్త ఇద్దరు వాడాలని.
ఇద్దరు వాడాలి. ఎందుకంటే కౌన్సిలింగ్ నీకు రెండు గంటలు కూర్చోబెట్టి చెప్పాం కదా.
అవును సార్. రెండు రెండు గంటలు
ఏమని చెప్పాము అప్పుడు? కూర్చోబెట్టి భార్యాభర్తల అనుబంధం బాగుండాలి, ఇద్దరు కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు, మీ ఇద్దరు బాధితులమ్మా, పిల్లలు ఒకరికి పుట్టలేదంటే ఇంకొకరు కూడా నింద మొయ్యాల్సిందే.
బాగుండాలి, కొట్టు తిట్టుకోకూడదు. అవునవును సార్. ఒకేలాగా ఉండాలి, ఒకే కంచం తినాలి, ఒకేలా బతకాలి, ఒకేలా ఉండాలి.
ఆ మీ ఇద్దరు బాధితులు, ఒకరినొకరు తిట్టుకుని ఉపయోగం లేదు. ట్యూబులు బ్లాక్ అనేది ఆవిడ కావాలని తెచ్చుకున్నది కాదు, నీ లో కౌంట్ అనేది నువ్వు కావాలని తెచ్చుకుంది కాదు. నీ వీర్యకణాలు ఎందుకు డ్యామేజ్ అవుతున్నాయి నీకు తెలియదు, ఆవిడ ట్యూబులు ఎందుకు మూసిపోయినాయి ఆవిడికి తెలియదు. మరి ఈ రెండింటిని డ్యామేజ్ చేస్తూ ఇటు వీర్యకణాలని అటు ట్యూబుల్ని డ్యామేజ్ చేస్తున్నా అన్నీ ఉన్న అల్లు నోట్లో శనిగాడులాగా ఎవడో శనిగాడు ఉన్నాడు, వాడిని మనం పట్టుకోవాలి, వాడిని మనం తొలగించాలి, అప్పుడే మనకి ప్రెగ్నెన్సీ వస్తుంది అని మనం చెప్పాం. ఆ శనిగాడు పేరే క్రిమిగాడు అని చెప్పాం.
అవును సార్.
C ten U ten T five అనే ఒక పాతిక రకాల క్రిముల్ని మనం గుర్తించాం టెస్టులు చేసి.
అవును సార్.
ఆ గుర్తించిన క్రిములకి ఇద్దరు భార్యాభర్తలు మందులు వాడాలి అని చెప్పాం.
వాడాలి వాడాలి.
ఎప్పుడైతే మీ ఆవిడ వెంట్రుకంతున్న ట్యూబు లోపలికి క్రిములు వెళ్ళి పొక్కులొచ్చి గెడ్డలొచ్చి మూసుకుపోయిందో అదే క్రిమిని పట్టుకుని మనం చంపాం మందులతో. ఎప్పుడైతే క్రిమి చచ్చిందో గెడ్డ అణిగిపోయింది, గెడ్డ అణిగిపోతే ట్యూబ్ ఓపెన్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ రెడీ అయింది. అదే క్రిమి ఈయన వీర్యకణాలని తలలు తినేసి తోకలు తినేసి తలా తోక లేకుండా మొత్తం కదలిక లేకోకుండా చేసి చివరికి గుండు సున్నా తీసేసే పరిస్థితికి వచ్చేసి మళ్ళీ అదే క్రిమిని మనం మందుల ద్వారా తొలగించడంతో మళ్ళీ ఆయన వీర్యకణం బతికి బట్టగట్టింది, ప్రెగ్నెన్సీ కింద బయటకు వచ్చేసి.
అవును సార్.
చూసావా, అర్థమైంది ఎప్పుడైనా క్రిముల కాన్సెప్ట్?
అవును సార్.
ప్రపంచంలో నీకు ఎవరన్నా చెప్పారు ఈ ఆరున్నర సంవత్సరాల్లో?
సార్ మీరు మీరు మొన్న అన్నారు సార్, నేను తప్ప ఇంకెక్కడ ప్రెగ్నెంట్ రాదమ్మా నీకు అన్నారు. మాట మీద కరెక్ట్ వచ్చింది అన్నారు సార్ మొన్న.
అది
నేను తప్ప నీకు ఎక్కడ ప్రెగ్నెంట్ రాదు
అంటే న్యాచురల్ అనేది లేదంటున్నారు బయట, మనం ఒక్కరమే న్యాచురల్గా తెచ్చుకోవచ్చు అని చెప్పేది.
అన్నారు. నేను నేను తప్ప ఎవరు పుట్టించలేరు ఇక్కడ అన్నారు.
కరెక్ట్గా రెండో నెలలో వచ్చింది.
ప్రస్తుతానికి ప్రపంచంలో ట్యూబులు బ్లాక్ అయితే మందులతో ఓపెన్ చేసే ఏకైక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు. ప్రపంచంలో జీరో కౌంట్ ఉంటే మందులతో కౌంట్ని పెంచి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించే ఏకైక డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు. వెరికోజీలు ఉన్నా కూడా వెరికోజీలు ఉన్నా కూడా ఆపరేషన్ లేకోకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించే ఏకైక doctor doctor Y S Babu. Ovarian cyst, chocolate సిస్టులు, haemorrhagic సిస్టులు, ఫైబ్రాయిడ్లు, పాలిపులు, గెడ్డలు ఉన్నా కూడా వాటికి ఆపరేషన్ లేకుండా, కుట్టు లేకుండా, కోత లేకోకుండా పొట్టలు కోసి లోపల గొట్టాలేసి దాన్ని పచ్చడి చేయాల్సిన అవసరం లేకుండా కేవలం మందులతో వాటిని గెడ్డల్ని కరిగించి ప్రెగ్నెన్సీ తెప్పించే ఏకైక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు. ఎలా? ఇవన్నీ క్రిములే.
ఏం లేదు సార్.
క్రిముల వల్ల వచ్చిన చీము గడ్డలవి. క్రిముల్ని పట్టుకుని చంపగలిగితే ఆ గడ్డ అణిగిపోద్ది అని చెప్పింది డాక్టర్ వైఎస్ బాబు. అలా కాకుండా కోస్తే, ఆపరేషన్ పేరుతో, లాప్రోస్కోపీ పేరుతో కోసావా, అది క్రిముల గడ్డ, చీము గడ్డ, చీము చిందిద్ది, రసి కారిద్ది, మరో మూడు గడ్డలు వస్తాయి. కోసే కొద్దీ వస్తూ ఉంటాయి. కొయ్యకూడదు, క్రిమిని చంపాలి. క్రిమిని చంపితే గడ్డ అణిగిపోద్ది. అర్థమైంది అప్పుడు?
అవును సార్.
సో కొన్ని వేల మందికి మనం అలాగే ప్రెగ్నెన్సీ ఇచ్చాం. అలాగే ఈరోజు హారిక వెంకటరాజు వీళ్ళు కూడా పెళ్ళైన ఆరున్నర సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం చక్కగా మందులు వాడుకుంటూ ట్యూబులు ఓపెన్ చేసుకుని ప్రెగ్నెన్సీ తెప్పించుకోగలిగారు, కౌంట్ ఇంప్రూవ్ చేసుకుని. థైరాయిడ్ కూడా ఉంది కదా ఆవిడికి, థైరాయిడ్ మందులు కూడా ఆవిడ వాడుతూ ఉంది, అయినా కూడా ప్రెగ్నెన్సీ రాలా.
అవును సార్. అవును సార్. రాలేదు సార్.
చాలామంది డాక్టర్లు కొన్నాళ్ళు థైరాయిడ్ అని కాలం గడిపారు, దానికి మందులు ఇచ్చారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి T S H twenty one point five, four five ఉండాలి, ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ ఉంది.
హైదరాబాద్లో మనం చూపించాము. అవును సార్.
అలాంటి ఉన్నదాన్ని కూడా ట్యాబ్లెట్ల ద్వారా కంట్రోల్ చేసి మరి ప్రెగ్నెన్సీ రప్పించాం. ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా అని చెప్పేసి మళ్ళీ అక్కడ టెస్ట్ చేయించుకున్నా కూడా అన్నీ కూడా ఐదు దాటాలి. యూరిన్ టెస్ట్ పాజిటివ్ వస్తే కుదరదు, బ్లడ్ టెస్ట్లో కూడా రావాలి. ఇదో బీటా హెచ్సిజీ టెస్ట్ చేస్తే అది కూడా ఐదు దాటిపోయింది. ఐదు దాటితే చాలు, ఐదు దాటిపోయింది. ఎంత వచ్చిందయ్యా? ఒక లక్ష యాభై వేల ఏడు వందల ఐదు వచ్చింది. అలాగే స్కానింగ్ తీయించాం. స్కానింగ్ తీయించుకోవాలయ్యా అని చెప్పాం. కొంచెం లేట్ అయిపోయింది సార్, డేట్లు దాటిపోయినాయి, మేము యూరిన్ టెస్ట్ చేసుకోవడం చూసుకోలేదు, ఎందుకంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ అనుకున్నాం. తీరా ఇప్పుడు టెస్ట్ చేస్తే రెండు గీతలు వచ్చినాయి, మళ్ళా చేస్తే మళ్ళా గీతలు వస్తున్నాయి, ఎన్నిసార్లు చేస్తే అన్నిసార్లు రెండు గీతలు వస్తున్నాయి, ఒకసారి కూడా చూడని గీతలు ఎన్నిసార్లు వస్తున్నాయి ఏంటి, ఏం చేయమంటారంటే అప్పుడు మనం చెప్పాం బ్లడ్ టెస్ట్ స్కాన్ చేయాలని. స్కానింగ్ చేస్తే ఏమొచ్చింది? గర్భసంచిలో ఉంది, ఎయిట్ వీక్స్ వన్ డే అని వచ్చింది. ఇదిగో గర్భసంచిలో కూడా బిడ్డ కనిపిస్తూ ఉంది, స్కానింగ్లో కూడా కనిపిస్తూ ఉంది. So pregnancy confirm, natural pregnancy. ట్యూబులు బ్లాక్ కదా అని చెప్పి మన మందులు వాడితే మళ్ళీ ట్యూబులు ఏమి ఇరుక్కుపోలేవి.
ట్యూబుల్లో అడ్డాన్ని తొలగించేసాం మనం. అలాగే ట్యూబులు బ్లాక్ అని చాలామంది ఐవీఎఫ్లు చేయించుకుంటారు. ఇక తప్పదు ఐవీఎఫ్ అంటే. అలా ఐవీఎఫ్లు చేయించుకున్నా కూడా ఎక్టోపిక్లు వచ్చి చివరికి ట్యూబులు తీసి డస్ట్బిన్లో పారేస్తున్నారు. ఇంకొక అరవై వేలు ఎక్స్ట్రా జీవితంలో ట్యూబ్ ఉండకుండా చేస్తున్నారు. కానీ ఇక్కడ అట్లా కాదు.
తణుకులో డెబ్బై ఐదు వేలు తెమ్మన్నారండి నాకు.
ట్యూబుల్ని
అదే ట్యూబ్లు బ్లాక్ అయిపోయి చూడాలి ఒకసారి, కన్ఫర్మ్ అవుద్దో లేదో కూడా తెలియదు, ఒకసారి చెక్ చేయాలి. డెబ్బై చెక్ డెబ్బై ఐదు వేలు తెమ్మన్నారు.
లోపలికి వెళ్ళి పొట్టలోకి వెళ్ళి గొట్టాలేసి చూద్దాం ట్యూబ్ ఎలా ఉందో చూద్దాం. చూడటానికి డెబ్బై ఐదు వేలు. నీకు డెబ్బై ఐదు వేలు ఖర్చు అవ్వలే, ఈ లోపల ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
వచ్చిందండి. యూట్యూబ్లో చూసి వచ్చానండి.
ఫస్ట్ వచ్చినప్పుడే ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, పదివేలు, అది మీకున్న ప్రాబ్లంని బట్టి
ఇరవై వేలు అయింది. ముందు ఒక ఇరవై వేలు అయిందండి, ఇప్పుడు ఒక ఇరవై వేలు, నలభై వేలు అయిందండి.
అంతే. ఈ నాలుగైదు నెలల్లో ఒక ఇరవై వేలు మందులకు అవుతాయి. నెలకు ఐదు వేలు పదివేలు ఆ మందులకి ఏ నెలలో అయినా రావచ్చు.
అవును సార్.
కొంతమందికి ఫస్ట్ అటెంప్ట్ ఫస్ట్ నెలలోనే రావచ్చు, కొంతమందికి నాలుగో నెలలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు.
అవును సార్.
లోపల ఉన్న సమస్యను బట్టి. నీ క్రిములకు వాడినప్పుడే రావాలి లెక్క.
అవును సార్.
నీ కౌంట్ పెరిగింది కానీ మీ ఆవిడ ట్యూబ్ అనేది ఓపెన్ అయినా కూడా ప్రెగ్నెన్సీ రాలప్పుడు మనకు తెలియదు, కాకపోతే ఓపెన్ అయింది అనే విషయం.
ఓకే, రాలేదు సార్. అవును సార్. అవును సార్.
తర్వాత హార్మోన్లకు వాడగానే వచ్చేసింది. అంటే ఆవిడకి హార్మోన్ ప్రాబ్లం కూడా ఉంది.
అవును సార్. అవును
క్రిములు తొలగించగానే వచ్చేస్తాయి కొంతమంది హార్మోన్ ప్రాబ్లం లేకపోతే. మీకు రెండు ఉన్నాయి కాబట్టి అందుకే కొంచెం డిలే అయిందండి.
టీకా టీకా వేయించుకున్నాను సార్. మొన్న వచ్చినప్పుడు ట్యాబ్లెట్కి వెళ్ళాను, వెళ్ళాను, గ్యాప్ వచ్చింది సార్.
టాబ్లెట్ తీసుకెళ్ళిపోయారు, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది ఆర్థికంగా కొద్దిగా.
అవును సార్.
ఐదు వేలు పదివేలు అయినా పెట్టాలి కదా.
అవును సార్.
మన తాతలు ఏమన్నా తాతాలా, బిర్లాలా, అదానీలా, అంబానీలా?
కన్ఫర్మ్ సార్. లేదు సార్.
రక్కాడితే దొక్కాడిని బతుకులు. అలాంటి వాళ్ళకు కూడా డాక్టర్ వైఎస్ బాబు ఐదు వందల ఫీజు సంవత్సరానికి. మళ్ళీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ ఫీజు కట్టక్కర్లేదు. ఎప్పుడైనా సరే ఒక ఫోన్ కాల్ దూరంలోనే అందుబాటులో ఉంటామని చెప్పాను. అలాగే టెన్ టు ఫైవ్, ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు మన వాళ్ళు ఫోన్లు అందుబాటులో. ఇవన్నీ ఫోన్ కాల్ ద్వారానే వాళ్ళతో మాట్లాడి అక్కడే టెస్టులు చేయించి, భార్య రావక్కర్లేదు భర్త రావయ్యా మందులు తీసుకెళ్ళు.
వచ్చింది సార్.
ఎందుకంటే ఏ క్రిములైతే హార్మోన్లు అయితే ఎన్నాళ్ళు ఇబ్బంది పెట్టినాయో మళ్ళీ బిడ్డను ఇబ్బంది పెడతాయి.
అవును సార్.
భర్త వచ్చి ఆ మందులు తీసుకెళ్ళండి నిలబెట్టడానికి అని చెప్పాము, అందుకే వచ్చారు.
అవును సార్. అవును సార్.
ఇక ఈ బుక్ కూడా ఆవిడికి ఇవ్వండి, గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం.
సార్. సార్.
ఇది చదువుకుంటూ మనం ఇచ్చిన మందులు వాడుకుంటూ ఉంటే నిలబడుతుంది.
సార్.
నెక్స్ట్ మంత్ మళ్ళీ వచ్చేటప్పుడు ఇలాగే ఒక స్కానింగ్ తీర్చుకొస్తే చాలు. అలాగే థైరాయిడ్ టెస్ట్ కూడా, ఎందుకంటే ఆవిడ థైరాయిడ్ ఉంది కదా, ఈ ఈ రెండు ఎప్పటికప్పుడు తీయించుకొస్తూ ఉండాలి.
సరే సార్. తెచ్చుకున్నాను సార్.
ఇప్పుడున్న పొజిషన్ బట్టి మేము ఇచ్చేసాము, నెక్స్ట్ పొజిషన్ బట్టి మళ్ళీ నేను మందులు దాన్ని బట్టి అడ్జస్ట్ చేసి రాస్తాం.
సార్.
ఇదిగో టీఎస్హెచ్ ఈ స్కానింగ్, ఈ రెండు అక్కడ తీయించుకుని రా.
సరే
ఏ ఇబ్బంది ఉన్నా ఫోన్ చేయొచ్చు.
సార్.
మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తే నెక్స్ట్ మంత్ మళ్ళీ. ఇప్పుడు ప్రస్తుతానికి పిండము, హార్ట్ బీటు అన్నీ వచ్చేసినాయి.
సార్.
ఇక అవక అవకరాలు రాకోకుండా నెక్స్ట్ మంత్ మళ్ళీ మెడిసిన్ ఇస్తాం. Okay, right. God bless you, all the best. Kumaraswamy నీకు మేలు చేశాడు.
అన్నా సార్. అవును సార్. అన్నం మనం పని చేసుకుని అన్నం తినకపోతే మనం ఉండలేము.
పని చేసుకుంటే అన్నం తినాలి, పళ్ళు తినాలి, అన్నీ తినాలి, అన్నీ తిన్నాను సార్ నేను. మరి ఆహారం మనకు బుక్ అన్నీ అన్నీ ఫాలో అయ్యాం.
ఆహారం మీరు అమ్మా నాన్న కాగలరనే దాంట్లో బుక్ ఇచ్చాం ఇంతకుముందు వచ్చిన ఫస్ట్లో, దాంట్లో ఆహారం గురించి ఉంటుంది. ఎక్కటి అప్పు ఎఫ్ ఫోర్ అప్ ఛానల్లో వీడియోలు ఉంటాయి, ఎలా వండుకోవాలనేది కూడా వీడియోలు ఉంటాయి.
అవునండి. అవును సార్, అవును సార్.
అవన్నీ ఫాలో అయిపోతే ఆటోమేటిక్గా వస్తుంది.
డాక్టర్ గారి మీద బాధ్యత తీసి అన్నీ మనం కరెక్ట్గా చేసుకుంటే కంపల్సరీ వస్తుంది, అందరూ పుడతారు.
మనం ఏం చెప్పాము, చక్కగా ఇష్టమైన వంటలు వండుకోండి, భార్యాభర్తలు కలిసి వండుకోండి.
అవునండి, అవును, అవును. రెండు గంటలు వచ్చారు మాకు అప్పుడు ఫస్ట్లో.
వీలైతే ఇద్దరు కూడా ఒక క్యాండిల్ వెలిగించుకుని ఆ చికా బుచికా కబుర్లు చెప్తే క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా అయిపోద్ది. అలా తినండి. ఇష్టమైన భర్తతో భార్య, ఇష్టమైన భార్యతో భర్త, సుఖపడండి చాలు, పిల్లలు పుడతారు. అందరూ అందరూ నేను కష్టపడతామండి డాక్టర్ గారు, చాలా కష్టపడుతున్నామండి.
అంతే అంతే, ఏం అవసరం లేదు.
ఎందుకు కష్టపడాలి?
ట్యా ట్యాబ్లెట్ల వల్ల పుట్టదు, మన వల్లే మనమే చేసుకోవాలని చెప్తున్నారు మనకి అది చెప్తున్నారు.
అది పక్కనున్న భార్యని ఇష్టపడాలి, పక్కనున్న భర్తని ఇష్టపడాలి. ఇష్టపడితే కష్టం లేదు. ఇష్టపడకపోవడం వల్ల వచ్చిన కష్టాలు. మనకి పక్కనున్న వాళ్ళకి భార్యకి ఇష్టపడకోకుండా పక్కింటి వైపు చూస్తారు మనం, అక్కడ వస్తుంది ప్రాబ్లము. అదే సమస్య, మెయిన్ సమస్య. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు లంబు జంబుల్లాగా ఉంటే, ప్రేమ మూర్తులుగా ఉంటే ఆ ప్రేమ ఫలమైన బిడ్డ మీ చేతుల్లోకి వచ్చేస్తాయి. All the best. మీరు లాభం పొందడమే కాకుండా పది మందికి ఉపయోగపడాలని ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు. God bless.